హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. మజ్జిగ అన్నంలో పచ్చి ఉల్లిపాయను కలిపి తింటున్నారా? ఇలా తినడం ఎంతమందికి ఇష్టం? ఎంతమంది మజ్జిగ అన్నంలో పచ్చి ఉల్లిపాయ, పచ్చిమిర్చి నంచుకొని తింటున్నారు? తినడం వల్ల మన శరీరానికి ఏ ఏ పోషకాలు అందుతాయో చూద్దాం. మన పూర్వీకులు చద్దన్నం తిని ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. చద్దన్నం అంటే ఇప్పుడు మనమంతరం అదేదో అంటరాందైనట్లా చూస్తున్నాం కదా. రాత్రి సమయంలోనే కుండల అన్నం ఉంచి అందులోనే పాలు పోసి తోడు పెడతారు. వాటిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ తదితరులు కలుపుతారు. ఉదయాన్నే దాన్ని తిని పొలం పనులకు వెళ్తారు. ప్రస్తుత రోజుల్లో పెరుగన్నంలో కానీ మజ్జిగ అన్నంలో కానీ ఉల్లిపాయను కలుపుకొని తినేవారు చాలా తక్కువ. కానీ అలా తినడం వల్ల శరీరానికి అనేక పోషకాలు అందుతాయి. ఉల్లిపాయ తింటే నోరంతా వాసన వస్తుంది అని తినరు చాలామంది. ఈ మజ్జిగ అన్నంలో పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు చూద్దామా? జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఉల్లిపాయలో ఉండే ఫైబరు జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మజ్జిగలో ఉండే ప్రబయోటిక్ కూడా జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఉల్లిపాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. గుండె ఆరోగ్యానికి మేలు. ఉల్లిపాయలో ఉండే క్వెర్సైటిన్ అనే యాంటీ ఆక్సిడెంటు శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మధుమేహ నియంత్రణ. ఉల్లిపాయలు శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను పెంచడానికి, శరీరంలో రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రించడం ద్వారా మధుమేహ చికిత్సకు సహాయపడతాయి. ఎముకల ఆరోగ్యము. ఉల్లిపాయలో విటమిన్ కే ఎముకలను బలపరుస్తుంది. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఉల్లిపాయలో ఉండే కొన్ని పదార్థాలు జ్ఞాపక శక్తిని పెంచుతాయి. చాలామంది పాలు, పెరుగు, మజ్జిగ తీసుకోరు. ఇలాంటి వాళ్ళకి మరుపు వస్తుంది, తొందరగా జ్ఞాపక శక్తి కోల్పోతారు. ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. అయితే మజ్జిగ అన్నంలో పచ్చి ఉల్లిపాయ తినడం వల్ల కలిగే అనవసరమైన ప్రభావాలు కూడా ఉన్నాయండి. జీర్ణ సమస్యలు. కొంతమందికి ఉల్లిపాయ తినడం వల్ల అజీర్తి, గ్యాస్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలర్జీ. అరుదైన సందర్భాల్లో ఉల్లిపాయకు అలర్జీ ఉండేవారికి చర్మం ఎర్రబడటము, ఉబ్బసం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మజ్జిగ అన్నంలో ఉల్లిపాయ తినడం అందరికీ సరిపడకపోవచ్చు. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మజ్జిగ అన్నంలో ఉల్లిపాయ తినడానికి ముందు వైద్యుని సలహా తీసుకోవడం మంచిది. అయితే ఉల్లిపాయను మితంగా తీసుకుంటే మాత్రం అనేక ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది ఉల్లిపాయ. ప్రతి ఒక్కరి శరీర తీరును బట్టి అందే ఆరోగ్య ప్రయోజనాలు ఆధారపడి ఉంటాయి. అందుకే మనం చూసుకొని మితంగా తీసుకోవాలి. ఏది తిన్నా అతిగా తీసుకోకూడదు. ఏదైనా సరే మంచిదని అతిగా తిన్నామనుకోండి, అనవసర ప్రభావాలు ఏర్పడతాయి. ఇదండి మజ్జిగ అన్నంలో పచ్చి ఉల్లిపాయను కలిపి తినడం వల్ల ప్రయోజనాలు, అలాగే అనవసర ప్రభావాలు. నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా? ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దేశ విదేశాల్లో కూడా ఈ చద్దన్నాన్ని చక్కగా విరివిగా ప్యాకెట్ల రూపంలో అమ్ముతున్నారు. పల్లెటూరులో మనం తినడానికి, ఇప్పుడు తినడానికి పిల్లలు ఏడిపిస్తున్నారు. కానీ ఈ చద్దన్నం పేగు యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మళ్ళీ ఆ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. హెల్దీ ఫర్మెంటెడ్ రైస్ అనేసి ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ చద్దన్నమే అమ్ముతున్నారు. వందల రోగాల్ని నయం చేసే ఈ చద్దన్నం ఒక పరమ అద్భుతం. కాలం మారుతున్న కొద్దీ శరీరానికి ఎంతో మేలు చేసే ఈ చద్దన్నం పోయి ఇప్పుడు ఇడ్లీ, అట్టు, గారి ఇలాగ రకరకాల పూరి ఆహారపు అలవాటుల్లో చేరాయి. దానికి ఉష్ణం ఎక్కువగా ఉండే దక్షిణాది వారికి ఎంతో మేలు చేసే ఆహారమే ఈ చద్దన్నం. కాలక్రమేణా చల్ల అన్నం కాస్త చద్దన్నంగా మారిపోయింది. దానికి ఈ రెసిపీ చాలా మందికి తెలుసండి, కొత్తగా నేను చెప్పేదేం లేదు. కానీ కాలక్రమేణా పేరులో మార్పులు ఎలా వచ్చిందో చద్దన్నాన్ని చేసే తీరులోనూ చాలా మార్పులు వచ్చాయి. అందుకే వెనుకటి తీరును మీకు నేను మళ్ళీ పరిచయం చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ.